దహెగాం మండలం ఇట్యాల నుండి కేస్లాపూర్ 1,37,00,000 రూపాయలు మరియు దహెగాం నుండి బొప్పురం బీటీ రోడ్డు నిర్మాణానికి నిధులు 3,13,00,000 రూపాయలు మంజూరు చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క, అలాగే సహకారం కోసం శ్రమించిన ఎమ్మెల్సీ దండే విఠల్ తెలుపుతూ ఈరోజు ఇటియాల మరియు దహెగాం వారి చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దహెగాం మాజీ జెడ్పీటీసీ తాళ్లపల్లి రామారావు, భీమిని మాజీ జెడ్పీటీసీ పోతురాజుల గంగక్క బ్రహ్మయ్య, ఇటియాల మాజీ ఎంపీటీసీ గజ్జల జయలక్ష్మి సురేష్, మాజీ సర్పంచ్లు మురారి, మధుకర్, పుప్పాల సత్యనారాయణ, ఎలుక మోహన్, పోగుల రమేష్, పండరి అశోక్ కుమార్, కాసారపు నాగేష్ గౌడ్, మేరుకు రమేష్, గురజాల రామయ్య, బొల్లపోయిన రవి ఉపాధ్యాయ భవన్ పవన్, అలాగే ఎండి ఇర్ఫాన్ మరియు ఇటియాల, కేస్లాపూర్, బొప్పురావు, పార్వతీపేట గ్రామస్తులు, దహెగాం మండల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దహెగాం నుండి బొప్పురం గ్రామానికి రోడ్డు మంజూరు చేసిన రేవంత్ రెడ్డి గారికి, సీఎం గారికి, మరియు దీనికి సహకరించిన మంత్రి సీతక్క గారికి, మరి ప్రపోజల్ పెట్టిన శాంక్షన్ కొరకు కష్టపడ్డ ఎమ్మెల్సీ దండే విఠల్ గారికి మా దహెగాం మండల బొప్పురం గ్రామస్తులు, దహెగాం గ్రామస్తుల తరపున వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. బొప్పురం, దహెగాం బొప్పురంకు 5 సంవత్సరాల నుంచి మేము 5-6 సంవత్సరాల నుంచి కష్టపడడం జరుగుతుంది. ఏంటంటే ఈ రోడ్డు సౌకర్యం కరగాలి. అక్కడ 100% మరి ఎస్టీ ప్రజలు ఉండరు కాబట్టి, మరి గిరిజన గ్రామం కాబట్టి ఆ గ్రామానికి సౌకర్యం, రోడ్డు సౌకర్యం కలగాలనే ఉద్దేశంగా ఎన్నో సంవత్సరాల నుంచి, 6 సంవత్సరాల నుంచి మేము కష్టపడడం జరుగుతుంది. కానీ ఏ శాంక్షన్ రాలేదు. మరి ఇప్పుడు దండే విఠల్ గారి కృషితోని మరి ఇవాళ మరి ఈరోజు దహెగాం టు బొప్పురం విలేజ్కి 3,13,00,000 రూపాయలు మంజూరు చేయడం జరిగింది. వారికి ఇవాళ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైనా అనుకుంటే చేయగలుగుతుందని నిరూపించడం జరిగింది. కాబట్టి మన కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని మీ అందరినీ, దహెగాం మండల ప్రజలందరినీ కోరుతూ ముగిస్తున్నా. జై హింద్, జై కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, దండ విఠలన్న గారి నాయకత్వం.